ట్రంప్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కక్ష కట్టినట్టు వలసదారులను జంతువుల తరహాలో వేటడనని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ ఆక్షేపించారు ట్రంప్ ప్రభుత్వం వలసదారులను తిప్పి పంపే పేరుతో చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోందని పేర్కొన్నారు ఈ మేరకు అమెరికా పార్లమెంట్ ముందు నుంచి ఆదివారం ఉదయం ఒక వీడియో విడుదల చేశారు అక్రమ వలసదారులను తిప్పి పంపడాన్ని తాము వ్యతిరేకించడం లేదని పేర్కొన్నారు భారత ప్రభుత్వం కూడా అమెరికాలో ఉన్న భారతీయ వలసదారులను వెనక్కి తీసుకుంటామని ప్రకటన చేసిందని గుర్తు చేశారు అయితే ట్రంప్ ప్రభుత్వం వలన వలసదారులను తిప్పి పంపడానికి ఎన్నుకున్న విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టారు పార్లమెంట్ అంటాం ఇక్కడి నుంచే నేను వీడియో తీస్తున్నా ప్రధానంగా ఈ అమెరికన్ గవర్నమెంటు ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతో ఈ యువకుల్ని ఒక హంట్ చేస్తా ఉన్నారు జంతువులు వేటాడినట్టుగా ఈ క్రిమినల్స్ని వేటాడినట్టుగా వేటాడుతున్నారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మనం ఏమి సపోర్ట్ చేయడం లేదు ట్రంప్ ప్రకటించిన వెంటనే భారతదేశ ప్రభుత్వం ఎల్ఏనివర్సిటీ మీరు పంపిస్తారంటే మేము తీసుకుంటామని చెప్పారు కదా అప్పుడు చేయలే మళ్ళీ పాలి వాషింగ్టన్కి మోడీ వచ్చారు ప్రధానమంత్రి ట్రంప్ ఇద్దరు కథ మహాడుకున్నారు ఫస్ట్ సిట్ చేశారు కార్డర్గా మహాడుకున్నారు కానీ మసాట్లో జరించడం వల్ల హండ్ర చేయడం వల్ల పెట్టారు నేను చెప్పదు ఏంటంటే ఎల్ఏల యూనివర్సిటీని ప్రాసెస్ ప్రకారం చేయించాలి వాళ్ళని ఫైన్ మార్నింగ్ కొంచెం కాదు వాళ్ళు వాళ్ళ డికేస్ వచ్చారు వాళ్ళు పండడానికి కావాల్సిన టైం ఇచ్చి కావాల్సిన చర్యలు తీసుకోకుండా ఈ జంతువులు వేటాడితే ఎవరు కదా వాళ్ళు వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోతారు లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఆ ప్రకారం క్రూరత్వంతో కాకుండా మంచిగా చర్యలు చూపించి ఒకవేళ మంచిగా మాట్లాడి ప్రధానమంత్రితో ప్రధానమంత్రి సానుకూల ప్రకటించా కూడా ఈ విధంగా అమెరికన్ గవర్నమెంట్ చేయడం అనేది చాలా చాలకరమైనది దాన్ని కంటిస్తున్నాం ప్రకారం మాకు హరాస్ చేసి యువకుల్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆటో చేయడం మంచిది కానీ ఇది అమెరికన్ క్యాపిటల్ హిల్స్ అంటే మనం పార్లమెంట్ అంటాం ఏలూరు జిల్లా